Hello guys, welcome to ShinymobilesJammalamadugu. నిన్న నైట్ అయితే మన యూట్యూబ్లో వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. T3pro 8 GB RAM plus 128 GB internal. మన ఒక అతను అయితే నమ్మకంతో బాపట్ల నుంచి బుక్ చేసుకున్నాడు. పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ చేశాడు. ఇద్దరు అయితే బాపట్ల కొరియర్ చేస్తున్నాము. ఇలా చాలా మంది నమ్మకంతో బుక్ చేసుకుంటున్నారు. ఎంత దూరం కొరియర్ పంపిస్తాం. అందుకని మన ఛానల్ ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇదైతే ప్యాకింగ్ చేస్తున్నాం చూడండి. ఇక చార్జర్, బాక్స్, ఫుల్ కిట్ అన్ని మొత్తం ఉన్నాయి చూడండి. కస్టమర్ బిల్లు కూడా ఉంది. అలాగే కస్టమర్కి వచ్చేసి ఒక పఫ్ కూడా ఫ్రీ చేసి ఇస్తున్నాము, మ్యాగీ పఫ్. మీరు కూడా ఇలా కావాలా, ఎవరికైనా కావాలనుకుంటే నమ్మకంతో బుక్ చేసుకోండి. మీరు ఎంత నమ్మకంతో బుక్ చేసుకుంటారో అదే నమ్మకంతో మనం తెస్తాం. ఎందుకంటే కస్టమర్ దేవుడితో సమానం మాకు. చూడండి. ఎందుకంటే కస్టమర్ చాలా నమ్మకంతో పెడతారు కాబట్టి మనం చాలా బాగా భద్రంగా చేయాలి. ఈ కాలంలో సొంత బంధువులే డబ్బులు నమ్మి లేకపోతారు. అలాంటి వాళ్ళు మమ్మల్ని నమ్మి చాలా నమ్మకంతో డబ్బులు వేస్తున్నారు. మీ అందరికీ ఎంత చెప్పినా మీరు రుణపడి ఉంటాను. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే మీకు మంచి మంచి ఆఫర్లతో మంచి డీల్స్ తీసుకొస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పార్సల్ అయితే నీట్గా చక్కగా చేసాం. మీరు కూడా ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన స్టోర్ని దగ్గరున్న వాళ్ళైతే మన స్టోర్కి వచ్చి తీసుకోండి. దూరం ఉన్న వాళ్ళైతే నమ్మకంతో బుక్ చేసుకోండి, ఆన్లైన్ పేమెంట్ చేయండి. అదే నమ్మకంతో మనం కొరియర్ చేస్తాం. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో ప్రొద్దుటూరు రోడ్లో క్యామెల్ హాస్పిటల్ ఎదురుగానే మన స్టోరు. మళ్ళీ రేపు మన కొత్త స్టాక్ వస్తే రేపు నైట్ అయితే వీడియో అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. అలాగే ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్న చాలా రీజనబుల్ రేట్ తీసుకుంటాం friends. Bill, box, charger 100% తప్పనిసరి ఉండాలి, లేకపోతే మొబైల్ తీసుకోము. ఓకేనా? Do follow, subscribe more update. Thank you all friends.